Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం మన విజయవాడ సత్యనారాయణపురంలో ఉన్న Murari sareesలో ఉన్నామండి. చాలామందికి ఆన్లైన్ రీసెలర్స్కి చాలా చాలా తెలిసిన బ్రాండ్ అనమాట. వీరు ఫిజికల్గా ఆఫ్లైన్లో కూడా స్టోర్ అయితే స్టార్ట్ చేస్తారు. అండ్ కలెక్షన్ అయితే మనకి డిజైనర్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, మంచి మంచి క్యాటలాగ్ శారీస్ ఉంటాయి. అది కూడా వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారండి. సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే డైరెక్ట్ కూడా మీరు విజిట్ చేయొచ్చండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఇలాగే Instagram page link ఉందండి డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్అవుట్ చేయండి. చాలా మంచి అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
హలో హాయ్ అండి, welcome to Murari. మనకి ఇవాళ బ్యూటిఫుల్ సారీస్ అయితే చూపించేద్దాము.
ఓకే, ఒకసారి మన స్టోర్ అడ్రస్ చెప్దామండి.
ఓకే అండి, మన స్టోర్ వచ్చేసి సత్యనారాయణపురం ఎన్ఆర్పి రోడ్ అండి.
ఓకే.
మెయిన్ రోడ్ మనకి బిసైడ్స్ బిఆర్టీఎస్ రోడ్ కి స్ట్రైట్ గా వచ్చేస్తే కనుక శివాలయం రోడ్ అంటారు, అందరికీ నోటెడ్ ప్లేసెస్ అండి.
ఓకే ఓకే,
ఆపోజిట్ యూనియన్ బ్యాంక్ అండి. Murari sarees first floor లో ఉంటుంది.
అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నామండి, ఒక్కసారి చెక్ చేయండి.
ఓకే అండి,
కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా ఉందండి. కలెక్షన్ చూస్తే మాత్రం మీకు ఇట్టే నచ్చేస్తుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
ఓకే అండి, ఫస్ట్ మనం చూపించేద్దాము బ్యూటిఫుల్ శారీస్ అండి, డిజైనర్ కలెక్షన్.
ఓకే
వీటిల్లో ఏంటంటే మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్ అండి. అన్ని కూడా మంచి మంచి డిజైనర్ ఐటమ్. బ్లౌజ్ అయితే చాలా హైలైట్ గా ఉంది.
ఓకే
శారీ మొత్తం కూడా మనకి ఫాయిల్ ప్రింట్ తో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ లో వచ్చేసాయండి. ఒకసారి కలర్స్ చూసేద్దాము.
ఓకే, వీటిలో మీకు ఇమిటేషన్స్ కూడా ఉంటాయండి. బట్ ఇది మీకు ఫ్యాబ్రిక్ కంప్లీట్ కూడా డిఫరెంట్గా ఉంది. అండ్ వర్క్ కాన్సెప్ట్ కానీ ఆ ఫినిష్ చూడండి, మీకు అర్థమైపోతుంది.
బ్లౌజ్ కూడానండి మనకి 200-300 రూపీస్ కి వచ్చే ఐటమ్ లాగా లేదు, చాలా మనకి నీట్ గా డిజైన్ చేశారు.
అవును.
ఇట్టే మీకు నచ్చేస్తుంది, ఎందుకంటే వేసుకున్న మనకి చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది. శారీ అయితే చాలా చాలా బాగుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేసేద్దామండి. బ్యూటిఫుల్ లావెండర్ అండి, అనే ఫుల్ ట్రెండ్ లో ఉన్న కలర్.
ఓకే, ఫుల్ ట్రెండ్లో ఉన్న కలర్ అండి.
శారీ మొత్తం మనకి బ్యూటిఫుల్ ఫాయిల్ డిజైన్స్ వచ్చాయండి.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి షిఫాన్ అండి.
ఓకే,
షిఫాన్ లోనే కొంచెం క్రష్ కూడా టచ్ చేశారు. ఇప్పుడు క్రష్ అనేది మనకి బాగా హైలైట్ అవుతున్న ఐటెమ్.
అవును.
మొత్తం కూడా ఇలా క్రష్ అయ్యి చూడండి లేస్ ఎలా వచ్చిందో. మనకి పళ్ళుకి మంచి లేస్ ఇచ్చారు.
ఓకే,
శారీ కూడా చాలా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా హ్యాండ్స్ కి బాగా హైలైట్ చేశారు, వర్క్ వచ్చేసింది.
ఎగ్జాక్ట్గా మనం వర్క్ చేయించుకొని ఆ మగ్గం మీద ఫినిష్ ఇచ్చుకున్నట్లే ఉందండి మీకు బ్లౌజ్ మాత్రం.
అవును,
ఎక్కడా కూడా అసలు రెడీమేడ్గా వచ్చింది అన్నట్లు లేదు, చాలా బాగుండింది.
రెడీమేడ్ గా లేదండి. పైగా కట్ వర్క్ అండి, మనకి హ్యాండ్స్ కి ఇట్లాగా కట్ వర్క్.
ఓకే, కట్ వర్క్ వస్తుంది.
ఇప్పుడు మనం అంతా ట్రెండ్ అవుతుంది కదా కట్ వర్క్ అనేది, సో కట్ వర్క్ వచ్చింది.
అవును.
శారీ ఏమో చాలా light dark and light combination లో వచ్చింది, చాలా హైలైట్ అవుతుంది.
ఓకే,
శారీ అయితే చాలా చాలా బాగుంది.
Murari sarees అండి, చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. ఆన్లైన్లో చాలా మంచి బ్రాండ్ అనమాట. రీసెల్లర్స్ కూడా చాలా మంది ఉన్నారు. కొత్త రీసెల్లర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు మంచి సపోర్ట్ కూడా ఇస్తారండి. వాళ్ళ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసాము. అలాగే ఇన్స్టా లింక్ కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీకు మంచి సపోర్ట్ ఉంటుంది. డైలీ కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటారు.
ఎవరైతే ఉమెన్ ఎంటర్ప్రీనియర్స్ ఉన్నారో, ఇంట్లో ఉండి మేము ఏం చేయాలి, మాకేం తోచట్లేదు, మేము కొంచెం ఏదైనా చేయాలనుకునే వాళ్ళకి డెఫినెట్ గా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేమే మీకు గైడెన్స్ ఇస్తాము. గ్రూప్ ఫామ్ చేసుకుంటే చాలండి. మీకు ఏదైనా ట్రస్టెడ్ పేజ్ గ్రూప్ ఉంటే కనుక మా గ్రూప్ లింక్ ఇచ్చి మిమ్మల్ని మేము సపోర్ట్ చేస్తాము.
ఓకే, ఒక్కసారి ఇందులో కలర్స్ ఇంకొకసారి చూద్దామండి. అన్ని కూడా మంచి పేస్టల్స్ వచ్చాయి.
ఓకే,
ప్రైస్ రేంజ్ ఎట్లా వస్తుందండి?
మంచి కలర్. ఇది ప్రైజింగ్ వచ్చేసి మనకి రీసెలర్స్కి అయితే మనం ప్రైస్ రివీల్ అంటే మనం గ్రూప్లో సపరేట్ ప్రైస్ ఇస్తామండి.
ఓకే,
ఇవి మనం కస్టమర్ ప్రైస్ వచ్చేసి 850 రూపీస్ అండి, Single sari price.
850 rupees single sari price. ఇది అయితే మీకు మంచి క్వాలిటీ ఉందండి. మీరు కావాలి అంటే డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. మనకి రెగ్యులర్గా 300, 350లో వచ్చే కలెక్షన్ అయితే ఇది కాదు. ఓకే, బ్యూటిఫుల్ ఉంది. మీకు ఏ సారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేయండి.
ఏ శారీ నచ్చినా కానీ మనం మల్టిపుల్స్ కూడా ఇస్తామండి. యూనిఫామ్ కలర్స్ కావాలన్నా కూడా మనం సప్లై చేస్తాము.
ఓకే
బిఫోర్గా మనకి ఆర్డర్ ఇస్తే కనుక మనం వెంటనే all over world wide shipping కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి.
అడిషనల్ ఉంటుంది. సింగిల్ శారీకైనా మనం షిప్పింగ్ కాస్ట్ మనం చెప్పేస్తామండి, అలా ఎక్స్ట్రా పడుతుంది.
Next saris. ఓకే ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ట్రెండింగ్ ఐటమ్ అండి, Jimmy Choo sarees with beautiful borders అండి.
okay ఓకే,
మనకి లేస్ బోర్డర్స్ వచ్చేసాయి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా డిజైనర్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా చూడండి, మంచి కలంకారీ డిజైన్ ఇచ్చి పైన మొత్తం వర్క్ ఇచ్చారండి.
మనకి ఇలాగా సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుండింది.
బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంది.
మీకు ఈ బ్లౌజే కాస్ట్ ఉంటుందండి. టాన్స్లో తీసుకోవాలన్నా మీరు దగ్గరగా ఒకసారి చూడొచ్చు. మొత్తం కూడా ఇలా సీక్వెన్స్ వర్క్, ఫినిష్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా సూపర్ ఉందండి.
సీక్వెన్స్ వర్క్ వచ్చింది. అవును, శారీ మొత్తం మనకి ప్లెయిన్ శారీకి ఇలా lace throughout the sari run అవుతుందండి.
ఇంకా సారీ రన్నింగ్ ఏనండి మొత్తం. ఓకే, lace. ఓకే
పళ్ళు కూడా మనకి అంతే, మొత్తం ఇలాగ షైనింగ్ ఉందండి.
ఓకే, జిమ్మిచ్చు మీ అందరికీ తెలుసు కదండి, ప్లెయిన్ శారీయే మీటర్ 200, 250 ఉంటుంది మీటర్ వచ్చి.
శారీ అయితే బాగా షైనింగ్ ఉంది.
మనం శారీ తీసుకోవాలి అంటే 900, 1000 ఉంటుందండి వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్లో తీసుకుంటే. అండ్ బ్లౌజ్ మళ్ళీ సపరేట్ కదా.
ఇదిగోండి ఇట్లాగ వస్తుంది.
ఓకే,
లేస్ అనేది మనకి చాలా ఎలిగెంట్ గా ఉంది.
చిన్న లేస్. ఓకే, చాలా బాగుంది.
గోల్డ్ కలర్ లేస్ వచ్చేటప్పటికి శారీకే అందం వచ్చేసిందండి. ఇవి మనకి బ్లౌజ్ తో హైలైట్ చేశారు కాబట్టి బ్లౌజ్ పీస్ ఒకసారి బ్లౌజ్ వచ్చేసేటప్పటికి చాలా చాలా ఎలిగెంట్ గా ఉందండి.
ఓకే, డ్రైప్ చేసుకుంటే లుక్ బాగుంటుందండి.
సింపుల్ డ్రేప్ చేసుకుంటే చిన్న చిన్న పార్టీస్ కి, బర్త్డే పార్టీస్, అకేషన్స్కి, ఏ అకేషన్స్కి అయినా చాలా సూపర్ గా ఉంటుంది, చాలా ఎలిగెంట్ గా ఉంటుందండి.
Okay, కలర్ కాంబినేషన్స్.
కలర్ అయితే చాలా బాగుందండి, నెమలి పింఛం కలర్. ఈ కలర్ కి మనకి ఏదైనా సరే లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ వచ్చేటప్పటికి చాలా హైలైట్ అయింది.
Okay, cost range అండి?
colours ఒకసారి చూసేద్దామండి. కాస్ట్ వచ్చేసి ఇవి 1250 అండి.
1250 పడుతుంది. ఓకే, శారీ మాత్రం క్వాలిటీ చాలా బాగుందండి.
ఒకసారి మనం పట్టుకొని చూస్తే తెలుస్తుందండి దీని క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది.
ఓకే, మీకు ఈ షాప్లో ఏది చూసినా కూడా ప్యూర్సే ఉన్నాయండి, ఇమిటేషన్స్ లేవు. ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఒకసారి డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. సరౌండింగ్ వాళ్ళు కనుక ఉంటే డెఫినెట్గా మీకు కలెక్షన్ నచ్చుతుంది.
బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఆల్ కలర్స్ వచ్చేసి మనకి parrot green, dark pink.
Parrot green, rani pink, మంచి షైన్ ఉందండి మీకు శారీ కూడా.
శారీ అయితే చాలా షైన్ ఉందండి, రియల్ గా చూసినా చాలా షైన్ ఉంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి.
ఓకే, అండ్ ఫెస్టివ్ సీజన్ కదండి, మనకి డిజైనర్ కాన్సెప్టే కాదు, ఇలా చక్కగా పట్టు కాన్సెప్ట్లో కూడా మంచి కలెక్షన్ ఉండింది.
మా ఎవర్ గ్రీన్ ఐటమ్ అండి.
ఓకే,
24/7 హాట్ కేక్స్ లాగా వెళ్ళిపోతూనే ఉంటాయి ఈ శారీస్ అయితే. మేము ఎప్పుడు తెచ్చినా ఈ శారీస్ మాకు అంతే హిట్ కలెక్షన్.
బోర్డర్స్ చూడండి.
శారీ అయితే కంచి సాఫ్ట్ పట్టు అండి, బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ఓకే
కంచి బార్డర్ తో పేర్ అవుతుంది. శారీ అయితే టూ లైట్ వెయిట్ ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది.
ఓకే,
బార్డర్ వచ్చేసి బ్యూటిఫుల్ కంచి బార్డర్ అండి.
ఓకే, రిచ్ పళ్ళు అండి.
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఓకే, చక్కగా బ్లౌజ్ సెల్ఫ్ ఉంది.
ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉందండి. పాలిస్టర్ పట్టు అట్లా ఉండదు, బ్యూటిఫుల్ గా ఉంటుంది. లైట్ వెయిట్, వర్క్ కావాలన్నా బ్లౌజ్ కి చేయించుకోవచ్చు.
వీటిలో కలర్స్ వస్తుందండి, సింగిల్ డిజైన్స్ అట్లా.
కలర్స్ వస్తాయండి, మనం ఒకసారి కలర్స్ చూసేద్దాం.
ఓకే
ఇందులో చూడండి, beautiful pink,
okay, pink colour,
beautiful wine అండి,
wine colour. Borders చూడండి ఎంత బాగున్నాయి. మీకు బోర్డర్ చూస్తేనే అర్థమవుతుంది శారీ షైన్ ఎట్లా ఉంది ఏంటి అని.
కనకాంబరం కలర్ అండి.
ఇవి ప్రైస్ రేంజ్ ఎట్లా ఇస్తున్నామండి?
ఇవి వచ్చేసి 1250 అండి.
1250 రూపీస్. ఓకే, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి.
Beautiful ever green brinjal colour అండి.
ఓకే, కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేయండి.
బ్యూటిఫుల్ రామా గ్రీన్ అండి.
ఓకే,
ఇవే కాదు, ఎప్పటికప్పుడు వీటిల్లో కలర్స్ అనేది యాడ్ ఆన్ అవుతూనే ఉంటాయి. ఈ ఐటమ్ అయితే కనుక హాట్ కేక్స్ అండి. అసలు చెప్పాలంటే అమ్మవారికి ఇప్పుడు నవరాత్రి కదండి, అందరూ వచ్చి అడిగేదల్లా ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే బాగా సెల్లింగ్ అవుతున్నాయండి.
అవును. ఓకే, రీసెల్లర్స్ కూడా ఇలాంటి వాటిలో కొంచెం మార్జిన్ ఎక్కువ పెట్టుకోవచ్చు అండి.
అవునండి, తప్పకుండా. మనం ఇవి బయట వచ్చేసి 1500 దాకా కూడా సేల్ చేస్తున్నారండి. మనం 1250కే ఇచ్చేస్తున్నాం.
1250. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మన బ్యూటిఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి, స్పేస్ సిల్క్ శారీస్ అండి.
space silk. Okay
space silk లో మనకి ఇప్పుడు దాకా వితౌట్ లేసే చూసామండి. ఎక్కడ చూసినా లేస్ లేకుండా వచ్చాయి.
okay
మన దగ్గర కొత్త కాన్సెప్ట్ మనం డిజైన్ చేపించాము, విత్ లేస్ తో చేపించాము అనమాట.
okay,
Lay's కూడా చాలా చాలా ఎలిగెంట్ గా ఉందండి. ఒకసారి చూడండి, చాలా బాగుంది.
చాలా బాగున్నాయి. మీకు ఇక్కడ క్వాలిటీ చాలా బాగున్నాయండి. మెయిన్గా క్వాలిటీ చెప్పుకోవాలి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒరిజినల్ ఫ్యాబ్రిక్స్ వచ్చేస్తున్నాయి.
శారీ చూడండి, sari మొత్తం కూడా మనకి ఇట్లాగా బ్యూటిఫుల్ లేస్ వర్క్ అనేది రన్ అయ్యింది.
Okay okay, all over sari వచ్చేస్తుంది.
All over sari lace వచ్చేసింది. This is the blouse.
పళ్ళు కూడా ఇంకా మనకి రన్నింగ్లో ఉంటుందండి.
పళ్ళు కూడా రన్నింగ్ పళ్ళు అండి.
చాలా బాగుంది చూసారా.
This is the blouse.
Okay, super ఉంది.
బ్లౌజ్ కూడా మనకి లేస్ అనేది యాడ్ చేశారు.
ఓకే, కాంట్రాస్ట్ మ్యాచింగ్ డిజిటల్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చిందండి.
అవునండి
ఇంకా దేనికైనా లేస్ కలర్ బ్లౌజే కదండి. ఓకే,
అవునండి, లేస్ కలర్ బ్లౌజ్. ఫ్యాబ్రిక్ అయితే టూ సాఫ్ట్ అండి. మీకు స్పేస్ సిల్క్ అంటేనే సాఫ్ట్, ఈ ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ స్పేస్ సిల్క్ కాబట్టి ఇంకా బాగుంది.
టూ గుడ్ ఉంది. ఓకే,
లేస్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది,
లేస్ కూడా మీకు పిచ్చిగా అట్లా లేదండి, చాలా నీట్గా ఉంది.
చాలా బాగుంది చూడండి.
మనం ప్లెయిన్ తీసుకొని ఒకదానికి లేస్ మనం సొంతగా సెలెక్ట్ చేసుకుని డిజైన్ చేయించుకున్నట్లే ఉందండి.
అవును, కట్ వర్క్
కట్ వర్క్ లేస్ వస్తుంది.
ఆల్ ఓవర్ సారీ కూడా. ఇది ప్రైస్ రేంజ్ అండి?
1850 అండి. ఇప్పుడు Space silk లో ఏ శారీ ముట్టుకున్నా 2000, 3000 తక్కువ లేవండి.
1850 rupees.
ఈ రేంజ్ లో ఇంత మంచి క్వాలిటీలో మనకి బ్లౌజ్ కూడా ఇంత ఎలిగెంట్ గా ఉండి ఈ ప్రైసింగ్ లో అయితే బెస్ట్ ప్రైస్ అండి నాకు తెలిసినంత వరకు.
Yeah, క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. మీరు వచ్చి చూసి క్వాలిటీ చూస్తే మాత్రం అసలు బెస్ట్ ప్రైస్ అని నాకు ఖచ్చితంగా నమ్మాల్సిందే. అండ్ ఈ ఒక్క వెరైటీనే కాదండి, ఇలా డిజైనర్ కాన్సెప్ట్ లో చాలా కలెక్షన్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. నేను జస్ట్ ఈరోజు శాంపిల్స్ మాత్రం కొన్ని షేర్ చేస్తున్నాను. మీరు ఒకసారి విజిట్ చేసినా లేదు కాంటాక్ట్ చేసినా కూడా పిక్స్ ప్రొవైడ్ చేస్తారండి.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరైతే కనుక మనకి అవుట్ ఆఫ్ the country ఉన్నారో యూఎస్ పార్సల్స్ కూడా మేము పంపిస్తాం.
ఓకే
బొటెక్స్ వాళ్ళకి కూడా సప్లై చేస్తున్నామండి. వాళ్ళకి మల్టిపుల్ పీసెస్ ఇట్లా కావాలి, మంచి ప్రైసింగ్ లో కావాలనుకునే వాళ్ళు కూడా కాంటాక్ట్ చేస్తున్నారండి.
ఓకే, వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఏమన్నా ఉంటుందా?
అవునండి,
ఓకే, మీరు బల్క్గా తీసుకుంటే మీకు ప్రైస్ ఇంకా రెడ్యూస్ అవుతుందండి. కాంటాక్ట్ చేస్తే డీటెయిల్స్ చెప్తారు.
అవునండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అండి. లైట్ వెయిట్ జార్జెట్ శారీ అండి.
ఓకే, ప్యూర్ జార్జెట్ అండి.
జార్జెట్ శారీ మనకి బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది all over the sari.
ఓకే
This is the pallu అండి.
ఓకే, మంచి పేస్టల్ కలర్ అండి, baby pink colour combination.
శారీ ఒకసారి ఓపెన్ చేద్దాము. Beautiful baby pink అండి.
సూపర్ ఉంది కలర్ కూడా.
కలర్ అయితే చాలా చాలా బాగుంది.
అండ్ వర్క్ కూడా చూసారు కదా, చాలా డీసెంట్గా క్లాసీ ఉంది.
చూడండి, మొత్తం మనకి డీసెంట్ గా ఉంది. క్లాసీ శారీస్ ఇష్టపడే వాళ్ళకి చాలా పర్ఫెక్ట్ శారీ అండి. దీనికి హైలైట్ వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ సాటిన్ బ్లౌజ్ వచ్చిందండి.
ఓకే,
బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి ఇట్లాగా. ఎంత బాగుందో చూడండి.
చాలా బాగుంది. Self matching digital blouse.
Digital blouse చాలా చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి. అలా అని చెప్పి మనకి సింగిల్ గా శారీ కట్టుకున్నా అలా ఎలా చూసినా కానీ పార్టీ వేర్ కానీ చాలా చాలా బాగుంటుంది.
ఓకే
లేస్ కూడా యాడ్ అయింది. ఇట్లా ఉంటుంది శారీ అయితే కనుక.
okay, ఫినిష్ చాలా బాగుందండి. మీరు బోర్డర్ కానీ చూడొచ్చు, కట్ వర్క్ కానీ. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఏమైనా వస్తుందండి?
కలర్స్ వస్తాయండి.
Okay ఓకే
ఒకసారి మనం కలర్స్ చూసేద్దాం. ఇందులో మనం వన్ బై వన్ కలర్స్ చూసేద్దాం. లైట్ గ్రీన్ అండి.
ఓకే, ప్రైస్ రేంజ్ అండి?
ఇవి 1350 అండి.
1350 రూపీస్.
అంతే.
వెరీ బడ్జెట్ అండి, బడ్జెట్లో వచ్చేస్తుంది మనకి కలెక్షన్ కూడా. నవరాత్రి ఫెస్టివల్ టైంలో దివాళీకి కానీ చాలా బాగుంటుందండి.
ఇలా
ఓకే, కలర్స్ కూడా బ్యూటిఫుల్ ఉన్నాయి. టోటల్ కూడా 5 కలర్ సెట్ వస్తుందండి.
ఇలా వస్తుందండి.
ఓకే, మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. సింగిల్ శారీ అయినా త్రూ ఆన్లైన్ పంపించేస్తారు. జెన్యున్గా ఉంటారండి. మీకు క్వాలిటీలో కానీ అండ్ ప్రోడక్ట్లో కానీ ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. నెక్స్ట్ కలెక్షన్ చూసి నెక్స్ట్ శారీ అండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి బ్యూటిఫుల్ కాంజీవరం ఇన్స్పైర్డ్ బనారసి సాఫ్ట్ పట్టు శారీ అండి.
ఓకే
కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా కొత్త కాంబినేషన్ అండి. బ్యూటిఫుల్ లిలియాక్ పింక్ అండి. మనకి lavender pink combination, onion pink colour combination beautiful గా వస్తుందండి.
okay,
శారీ ఆల్ ఓవర్ వచ్చేసి బ్యూటిఫుల్ వీవింగ్ బుటీస్ వస్తాయి. రిచ్ పళ్ళు అండి.
కాంబినేషన్ చాలా బాగుందండి.
మంచి కాంబినేషన్ అండి. డార్క్ అండ్ డార్క్ బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్.
ఇట్లాగా బ్లౌజ్ వచ్చేసి బ్యూటిఫుల్ గా ఉంది. మొత్తం బ్రొకెట్ బ్లౌజ్ అండి. ఇంకా వర్క్ కూడా ఏం అవసరం లేదు. శారీ అయితే చాలా చాలా లైట్ వెయిట్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుందండి.
ఓకే, చాలా లైట్ వెయిట్ అండి. ఈవెన్ చూస్తున్నారు కదా, ఫ్యాన్కి అది ఎగిరిపోతుంది, అంత లైట్ వెయిట్ ఉంది.
ఇవి వచ్చేసి మన 10,000, 15,000 ఉన్న సాఫ్ట్ పట్టు, కాంజీవరం సాఫ్ట్ పట్టు రెప్లికా శారీస్ అండి.
ఓకే
సేమ్ ఆ ఫినిషింగ్ లోనే ఉంటాయి. రియల్ శారీ ఎట్లా ఉంటుందో అదే లుక్ ఉంటుందండి డ్రేప్ చేసుకుంటే.
Okay
but budget friendly price లో వచ్చేస్తున్నాయి. ఎవరైతే ఆ శారీస్ అంత రేట్ ఎఫోర్డ్ చేయలేని వాళ్ళకి బెస్ట్ చాయిస్ అండి.
ఓకే
మాకు బాగా వెళ్ళే ఐటమ్, ఎందుకంటే బిలో మనకి 25 లోపు వచ్చేస్తున్నాయి కాబట్టి ఈ శారీస్ అయితే అందరూ ఇష్టపడుతున్నారండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. మీరు పట్టుకుని చూడండి, ఫ్యాబ్రిక్ అయితే రఫ్నెస్ లేదండి, సాఫ్ట్ ఉంటుంది.
ఓకే, రఫ్నెస్ లేదండి, సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్.
సాఫ్ట్ పట్టు, అందుకే వీటి సాఫ్ట్ పట్టు అండి.
ఓకే,
కాంజీవరం ఇన్స్పైర్డ్ సాఫ్ట్ పట్టు.
ప్రైస్ రేంజ్ అండి?
ప్రైస్ రేంజ్ వచ్చేసి 2200 అండి.
2200. ఇందులో అయితే బోల్డ్ అన్ని డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఇవన్నీ సింగిల్ శారీస్ అండి. ఎవరికైతే మనకి యూనిఫామ్ ఆర్డర్ ఇప్పుడు కోలాటంకి అలా ఇంకా సేమ్ కిట్టి పార్టీస్ కావాలన్నా కానీ మేము ఇస్తామండి.
ఓకే
సేమ్ శారీ ఎన్ని శారీస్ అయినా, కాకపోతే కొంచెం మాకు టైం ఇవ్వాలి.
ఓకే,
ప్రీ బుకింగ్ చేసుకుంటే కూడా ఇచ్చేస్తాం. స్టాక్ రెడీగా ఉంటుంది మాక్సిమం. ఇన్ కేస్ లేకపోతే కనుక ప్రీ ఆర్డర్ తీసుకుంటామండి. ఒకసారి వీటిల్లో మనం డిజైన్స్ అన్ని ఏవేవి వస్తాయో చూసేద్దాము.
ఒకసారి కలర్స్. ఓకే, కలర్స్ కూడా భలే ఉన్నాయండి, చాలా బాగుంది.
చూడండి, అన్ని సింగిల్ సింగిల్ ఐటమ్ అండి డిజైన్స్. పెద్ద కలర్ చార్ట్స్ అయితే రావు ఇందులో, సింగిల్ సింగిల్ శారీస్
ఇప్పుడు మీకు ఈ శారీలో ఒక 50 శారీస్ అలా కావాలి అన్నా ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అండి, అవైలబుల్ ఉంటాయి.
ఒక 10 శారీస్ 20 శారీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఓకే, కానీ సింగిల్ కలరే వస్తుంది.
సింగిల్ కలర్ వస్తుందండి.
ఓకే,
అన్నీ మనకి బ్యూటిఫుల్ కంచి బోర్డర్స్ అండి. కలర్స్ కూడా చూడండి, చాలా యూనిక్ గా ఉంటాయి. కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్.
పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ చార్ట్ ఉన్నాయి, బాగున్నాయి.
డార్క్ చార్ట్ ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సాఫ్ట్ పట్టు అండి.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో కలర్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే టిష్యూ అండి.
ఓకే, ఇది టిష్యూ బేస్.
ఇది టిష్యూ వచ్చింది. ఇది tissue base.
Okay, 2200 shipping charge additional అండి.
ఎవరికైతే tissue shipping charge add అవుతుంది.
ఒకసారి సరౌండింగ్ వాళ్ళైతే ఒకసారి షాప్కి విజిట్ చేయండి, అసలు వీళ్ళ కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక వెరైటీ అండి, ఇది కూడా చాలా ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. నెక్స్ట్ చూడబోయేది చూసేది.
నెక్స్ట్ వచ్చేసండి మా ఎవర్ గ్రీన్ ఐటమ్ అండి.
Okay
Beautiful handloom Chennur silk sarees అండి, with nice Nizam borders అండి.
okay, Nizam borders.
ఈ Saris గురించి అయితే నేను ప్రత్యేకించి చెప్పేదేం లేదు, అందరికీ తెలిసిన ఐటమే, హాట్ సెల్లింగ్ ఐటమ్. ఎప్పుడు తెచ్చినా ఈ శారీస్ అసలు మాకు స్టోర్ లో ఉంచేందుకు కూడా ఉండట్లేదండి, అంత ఫాస్ట్ గా సెల్ అయిపోతున్నాయి.
Okay
చూపించాలంటే వీడియోలో కూడా అసలు అలా కూడా ఉండట్లేదు. శారీస్ అయితే చాలా ఫాస్ట్ సెల్లింగ్ ఐటమ్.
okay
ఇందులో ఈ ఐటమ్ వచ్చేసి పిచ్ why అండి, Chennur silk Pichwai sari, pure handloom saris అండి ఇవి, రెప్లికా కాదు.
okay, super అండి. pure handlooms అండి ఇవన్నీ.
సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. కామధేను ప్రింట్స్ అండి, మీ అందరికీ తెలుసు. ఈ శారీస్ అయితే చాలా చాలా హిట్ అయిన ఐటమ్, మార్కెట్ లో కూడా బెస్ట్ సెల్లింగ్ ఐటమ్ అండి.
ఓకే, ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ లైక్ యూనిఫామ్ శారీస్ లాగా.
ఇవన్నీ సింగిల్ సింగిల్స్ ఏనండి, యూనిఫామ్ శారీస్.
ఓకే, ఇదే సారీ మీకు మల్టిపుల్ పీసెస్ కావాలి అని ఉంటుంది, బట్ కలర్ ఆప్షన్ అయితే ఉండదండి.
కలర్ ఆప్షన్ అయితే ఉండదండి.
ఆ పళ్ళు చూసారు ఎంత గ్రాండ్గా ఉందో, పీకాక్ ప్యాటర్న్ కానీ.
బ్యూటిఫుల్ ట్విన్ పీకాక్ పళ్ళు అండి.
ఓకే,
శారీ అయితే చాలా చాలా లైట్ కలంకారీ బ్లౌజ్ తో పేర్ చేశారండి.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఈ శారీస్ మేక్ అవ్వాలంటే 10 to 15 days time పడుతుంది. దీనికి వెదర్ సహకరించాలండి ఈ శారీస్కి అయితే.
ఓకే
రెయిన్స్ అవి ఉంటే కనుక టైం పడుతుంది.
ఓకే,
సమ్మర్లో అయితే కనుక చాలా ఫాస్ట్గా మనకు వచ్చేస్తాయి ఈ శారీస్. ఇప్పుడు కొంచెం రెయినీ సీజన్ కాబట్టి కొంచెం డిలే ఉంటుంది, but అయితే ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుంది.
కొంచెం time. Okay
వీటికి ఏంటంటే హ్యాండ్లూమ్ కాబట్టి అక్కడక్కడ చాలా చిన్న చిన్న పెయింట్స్ కానీ చేత్తో చేసే ఐటమ్ కాబట్టి, handloom item కాబట్టి అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ అలా ఉంటాయండి.
okay
ఇవైతే డ్యామేజెస్ కాదు.
okay,
ఈ శారీస్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే క్లియర్ కట్ గా తెలుస్తుందండి.
డెఫినెట్గా తెలుస్తుంది. అవును
హ్యాండ్లూమ్స్ ని సపోర్ట్ చేస్తే అందరికీ కూడా బాగుంటుందండి. హ్యాండ్లూమ్ శారీ వేర్ చేస్తే చాలా కంఫర్ట్ ఉంటుంది. ఈ శారీస్ అయితే ఎస్పెషల్లీ చాలా చాలా డే మొత్తం డ్రేప్ చేసుకున్నా. నేను కూడా ఇవాళ అదే శారీ డ్రేప్ చేసుకున్నానండి.
మేడం సార్ ఇంకా బాగుందండి.
ఇది బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ అయితే. ఇట్లా మొత్తం స్టోరీ థీమ్ డిజైన్ అండి, మొత్తం కలంకారీ హ్యాండ్ ప్రింటెడ్ ఐటమ్.
ఓకే ఓకే
ఈ శారీస్ అయితే మనకి చాలా చాలా సేల్ చేసాము. ప్రస్తుతం అయితే మనకి చూపించడానికి లేదు, బట్ నేను డ్రేప్ చేసుకున్నాను. ఇవి కావాలన్నా కూడా ఆర్డర్ ఇస్తే కనుక తెప్పిస్తామండి.
ఓకే, ఒకవేళ ఆర్డర్ ఇస్తే ఓకే,
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ ఐటమ్ అండి. బ్యూటిఫుల్ యూనిక్ డిజైన్ అండి.
ప్రతిదీ కూడా యూనిక్ డిజైన్ ఉంటుందండి.
దేనికి ఇది ఈ రెండింటికి కొంచెం నియర్ బై కలర్ కాంబినేషన్ అండి, ఇట్లా ఉంటుంది.
ఓకే, మీరు కాంటాక్ట్ చేస్తే ఓపెన్ పిక్ కానీ లేదు వీడియో కాల్ కూడా మీకు ఇస్తారండి.
ఇదిగోండి లోటస్ ప్రింట్స్ అండి. ఇందులోనే
ఓకే, ఇది మనం ప్రైస్ ఎట్లా ఇస్తాం?
2200 ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే, మీరు ఇవే సారీస్ బయట చూడండి, చాలా మంది కూడా చాలా ఎక్కువ ప్రైజెస్ చెప్తున్నారు. నేమ్ చెప్పకూడదు, మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఐడియా వచ్చేస్తుంది.
ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ పెన్ కలంకారీ డిజైన్స్ అండి.
ఓకే
చెన్నూరు సిల్క్ మీద పెన్ కలంకారీ.
ఓకే
ఇవే ప్రింట్స్ అండి మనం గద్వాల్ మీద, కంచి మీద ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటాయండి. అవి ఎఫోర్డ్ చేయలేని వాళ్ళకి ఈ సారీస్ అయితే బెస్ట్ సెల్లింగ్ అండి. బెస్ట్ ఐటమ్, బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చేస్తున్నాయి.
ఓకే, చెన్నూరు సిల్క్ అండి.
కలంకారీ చెన్నూరు సిల్క్ అండి, నిజాం బోర్డర్స్.
ఓకే
బ్యూటిఫుల్ గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా డైయింగ్ అండి, న్యాచురల్ కలర్స్. ఇవేమీ మనకి బయట ఆర్టిఫిషియల్ కలర్స్ కావండి, న్యాచురల్ కలర్స్ అండి.
ఓకే, అసలు సారీ చూడండి, ఓపెన్ చేస్తే అదిరిపోతుందండి.
ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఈ శారీ ఎంత ట్రెడిషనల్ లుక్ ఉంటుందంటే, ఆర్ట్ అనేది ఈ పెన్ కలంకారీ ఆర్ట్ అనేది ఎంత బాగా హైలైట్ అయిందో చూడండి శారీలో.
ఓకే ఓకే, హ్యాండ్ పెయింట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా, చేత్తో వేసిన డిజైన్స్. అండ్ మీకు డిజైనింగ్ ఆ ప్యాటర్న్స్ చూడండి ఎంత బాగుందో, ఆ శారీ కాంబినేషన్స్ కానీ.
ఈ శారీ అయితే చాలా చాలా మంచి కాంబినేషన్ అండి, రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో.
ఇప్పుడు ఇది ఏదైనా ఒకటే ప్రైసా అండి?
ఏదైనా మాక్సిమం ఒకటే ప్రైస్ ఉంటుందండి.
ఒకటే ప్రైస్. ఓకే
కొంచెం హెవీ డిజైన్ అయినా అదే ప్రైస్. ఇదిగోండి పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఓకే, పళ్ళు కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇప్పుడు బ్లౌజ్ కలంకారీనే వస్తుంది.
బ్లౌజ్ ఇలా కలంకారీ బ్లౌజే వస్తుంది.
ఓకే, మోస్ట్లీ ప్రతిదానికి కూడా కలంకారీనే వస్తుంది కదా.
మోస్ట్లీ అన్నిటికీ కలంకారీనే అండి.
ఓకే,
ఏ దానికి మ్యాచ్ అయ్యేటట్టు దానికలా బ్లౌజ్ ఇస్తారు.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా డ్రేప్ చేసుకుంటే చాలా కంఫర్ట్ ఉంటాయండి. హ్యాండ్లూమ్స్ కి కలంకారీస్ కి ఎప్పుడు ఇష్టపడే వాళ్ళు ఉంటూనే ఉంటారు. ఈ శారీస్ అయితే రేర్ అండి, దొరకటం రేర్. ఎవరికైతే కావాలి అనుకుంటే మన స్టోర్ లో 24/7 దొరుకుతూనే ఉంటాయి.
ఓకే,
కాంటాక్ట్ చేస్తే కనుక మేము వీడియో కాల్లో కూడా చూపిస్తాము.
డిజైన్స్ అప్డేట్ అవుతూ ఉంటాయి, కలర్స్ అప్డేట్ అవుతూ ఉంటాయండి.
అప్డేట్ అవుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ అండి. ఇది మొన్న మన వినాయక చవితికి అయితే ఈ వినాయకుడి డిజైన్ అయితే బాగా సేల్ చేసామండి.
ఓకే, ఓ ఓకే, గణేష అండి, చాలా బాగుంది.
గణేష అండి, చాలా బాగుంది.
బాగుంది.
అండ్ ఇక్కడ చూడొచ్చండి, మనకి జంగిల్ థీమ్ తో వచ్చింది, ఫ్లవర్ కాంబినేషన్.
జంగిల్ థీమ్ తో వన్ విహార్ కాన్సెప్ట్ అండి. ఇది వన్ విహార్.
ఓకే, మంచి మెరూన్ కలర్ అండి, బ్లాక్ కాంబినేషన్ ఇచ్చారు, చాలా బాగుంది.
మంచి మెరూన్. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి ఫిష్ కాన్సెప్ట్ అండి.
ఓకే, వీటిలో దుపట్టాస్ అలా ఉంటాయండి మన దగ్గర? ఓన్లీ సారీస్ ఏనా?
శారీసే ఉన్నాయండి యాజ్ ఆఫ్ now.
సారీస్.
Dupattas కావాలన్నా మేము తెప్పిస్తాము, ప్రస్తుతానికైతే లేవు.
ఓకే.
దుపట్టాస్ కూడా కావాలంటే కూడా మేము తెప్పిస్తాము.
ఓకే, ఇది ఇంకొకటి
నెట్ డ్రెస్ మెటీరియల్. ఇది మన కామధేను డిజైన్ అండి, Pichwai design, yellow and black combination లో వస్తుంది.
black combination. Okay
Next వచ్చేసి బ్యూటిఫుల్ టసర్ శారీస్ అండి.
okay
tussars కి మనకి బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్స్ వచ్చేసాయి ఇట్లాగా.
okay
sari all over వచ్చేసి మనకి నైస్ ప్రింట్స్ తో పాటు స్కాలప్ బోర్డర్స్ అండి. బ్యూటిఫుల్ Scallop borders అనేది, స్కాలప్ అనేది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా.
okay. అవును, ప్యూర్ టస్సర్ అండి ఇది, టస్సర్లో కూడా.
శారీ మొత్తం కూడా ప్యూర్ టస్సర్ అండి. టస్సర్ లో కూడా ప్యూర్ టస్సర్ ఇలా వస్తుంది.
ఓకే,
శారీ మొత్తం ఇట్లా వస్తుంది, బ్యూటిఫుల్ గా ఉంది.
మీకు ఆ ప్రింట్స్ ఆ వర్క్ చూస్తేనే అర్థమవుతుందండి క్వాలిటీ ఎలా ఉంది, మీకు ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అని.
దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా సెల్ఫ్ మ్యాచింగ్ లో డిజిటల్ ప్రింట్ అండి.
సెల్ఫ్ మ్యాచింగ్,
చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే, చాలా ఎలిగెంట్ గా ఉంది. మంచి మంచి ఫాలింగ్ ఉంటుందండి.
ఫుల్లీ ఫాలింగ్ అండి, falling.
Soft tussar అండి, గుచ్చుకోవటం అట్లాగే ఏమి ఉండదు. లైట్ వెయిట్ లో బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో వచ్చేస్తుందండి. దీని ప్రైసింగ్ వచ్చేసి 1500 అండి.
1500 rupees. Okay, colour chart వస్తుందండి దీనికి.
కలర్ చార్ట్ రాదండి, సింగిల్ కలర్ అండి. మల్టిపుల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి.
Beautiful crushed tussar organza saris అండి.
ఓకే
ఇప్పుడు క్రష్డ్ అనేది మనకి బాగా ఫేమస్ అయిందండి, బాగా ట్రెండింగ్ లో ఉంది. ఈ శారీకి హైలైట్ వచ్చేసి వర్క్ అండి. మ్యాట్రిక్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ కూడా బ్యూటిఫుల్ రోజ్ ఫ్లవర్స్ వచ్చేసాయి. అండ్ బోర్డర్స్ వచ్చేసి బ్యూటిఫుల్ స్కాలప్ బోర్డర్స్ అండి. ఇట్లాగా మనకి లైట్ క్రీమ్ కలర్ బోర్డర్స్ వచ్చేసేటప్పటికి శారీకి అయితే చాలా చాలా హైలైట్ అయింది.
ఓకే
మొత్తం శారీకి ఇలా మ్యాట్రిక్స్ వర్క్ అనేది through out the sari run అయింది. స్కాలప్ వర్క్ కూడా చాలా చాలా బాగుంది.
ఓకే, శారీలో కూడా లైట్గా టిష్యూ మిక్స్ అయిందండి, మీకు మంచి షైనింగ్ ఉంది, క్రష్ వస్తుంది.
షైనింగ్ ఉంటుందండి, షైనింగ్ క్రష్ వస్తుంది. ఈ శారీస్ కి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ తోనే పేర్ చేశారండి.
Okay, self combination of blouse.
self combination లో రన్నింగ్ బ్లౌజ్, బట్ వర్క్ వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో work.
Okay, Back neck కి అలాగే హ్యాండ్స్ కి వర్క్ వస్తుందండి, సింపుల్ వర్క్.
ఇలా హ్యాండ్స్ కి ఏమో ఇట్లాగా, బ్యాక్ నెక్ ఏమో ఇట్లా వస్తుంది.
ఓకే
ఇంకా వర్క్ కూడా ఏం చేయించుకోవాల్సిన అవసరం లేదు. చాలా చాలా సింపుల్ గా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది.
ఓకే, మంచి డిజైనర్ కాన్సెప్ట్ అండి.
ఈవినింగ్ మంచి డిజైనర్ శారీ అండి. ఈవినింగ్ పార్టీస్ కి వాటికి చాలా చాలా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు ఇలాంటి శారీస్ ఫుల్ ఫామ్ లో ఉన్నాయండి ఇలా వర్క్.
అవునండి,
వీటిలోనే మీకు డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి, లైక్ వర్క్ చేంజ్ అయ్యి, కలర్స్ చేంజ్ అయ్యి, కింద బోర్డర్స్ చేంజ్ అయ్యి.
అవును, ఇంకా చాలా ఉన్నాయండి. ఇందులోనే ఇది ఒక కాన్సెప్ట్ అండి.
Okay
మనకి మొత్తం శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ వస్తుందండి. ఇది కూడా మనకి న్యూ కలెక్షన్, same ఇదే fabric, work different, work change.
okay okay, work change అవుతుంది. Okay, ఇట్లా మీకు ఇలా వెరైటీస్ అయితే ఉంటాయండి, మీరు ఒకసారి విజిట్ చేస్తే చాలా ఉంటుంది.
ఇంకా వెరైటీస్ అన్నీ ఉన్నాయండి, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి సేమ్, బట్ వర్క్ అయితే మారుతుంది.
ఓకే,
ఒకసారి ఇందులో కలర్స్ చూసేద్దామండి.
ప్రైస్ రేంజ్ అండి. ఓకే, ప్రైస్ రేంజ్ అండి.
ప్రైస్ రేంజ్ వచ్చేసి 2200 అండి. దీనిలో 2200 నుంచి 2500, 600 దాకా ఉంటాయి.
ఓకే, Varieties.
Based on the work అండి, వర్క్ బట్టి మారుతుంది ప్రైసింగ్ అనేది.
ఓకే, టోటల్ మనకి 5 కలర్ కాంబినేషన్లో సెట్ వచ్చేస్తుందండి.
ఇలా వచ్చేసింది.
బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి బ్యూటిఫుల్ టస్సర్ శారీ అండి.
ఓకే.
టస్సర్లో crushed sari.
Tussar with crushed combination అండి. అండ్
ఈ శారీ హైలైట్ వచ్చేసి మల్టీ కలర్ డిజైన్స్ అండి.
ఓకే,
శారీలో మల్టీ కలర్ కాంబినేషన్స్ అనేది హైలైట్ చేశారు. All over the sari beautiful scallop borders వస్తున్నాయి.
బోర్డర్ కూడా చాలా బాగుందండి.
బోర్డర్ వచ్చేసి మనకి ఇట్లాగా చాలా ఎలిగెంట్ గా ఉంది.
స్కాలప్ బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ కూడా చక్కగా ఫ్లోరల్ డిజైన్ అండి. సారీ చూడొచ్చు, ఎంత బాగుందంటే అంత బాగుంది.
బ్యూటిఫుల్ గా ఉందండి, చాలా బాగుంటుంది. దివాళీకి డ్రేప్ చేసుకోవాలన్నా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైమ్స్ లైట్స్ లో చాలా ఎలిగెంట్ గా ఉంటుంది.
ఓకే,
బోర్డర్ చూడండి, మనకి బ్యూటిఫుల్ స్కాలప్ బోర్డర్ వచ్చింది.
ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ అండి.
ఓకే, బ్లౌజ్ ఎలా?
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఈ పింక్ మ్యాచింగ్ లో ప్లెయిన్ బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
పింక్ మ్యాచింగ్ వచ్చింది. అచ్చా, సింపుల్ బ్లౌజ్. శారీకి కొంచెం ఫ్లవర్స్ మల్టీలో వచ్చింది కదా, so simple blouse.
సింపుల్ బ్లౌజ్ మల్టీలో వచ్చింది. ఇప్పుడు మనం దీనికే డిజైనర్ బ్లౌజ్ ఇప్పుడు వి షేప్ హ్యాండ్స్ అలా పెట్టించుకుని కుట్టించుకుంటే చాలా చాలా బాగుంటుంది.
Okay, price range అండి?
ప్రైస్ రేంజ్ వచ్చేసి 2200 అండి.
2200. కలర్స్ ఎట్లా ఏమన్నా?
ఇది సింగిల్ కలర్ అండి, catalogue item ఇది, సింగిల్ చార్ట్, ఇంకేం కలర్స్ ఉండవు.
Okay okay, single multiple pieces ఉంటాయి.
Multiple pieces available ఉంది.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్యూటిఫుల్ డిజైనర్ శారీస్ అండి.
ఓకే
ప్యూర్ ఐటమ్ ఇది, ప్యూర్ విస్కస్ జార్జెట్ శారీస్ అండి, Banaras item.
Okay, pure అండి.
pure item కావాలి అనుకునే వాళ్ళకి కూడా మనది డెస్టినేషన్ అండి. బ్యూటిఫుల్ శారీస్ అనేది ప్యూర్ లో కూడా ఉన్నాయి. ఫెస్టివల్స్ వస్తున్నాయి, మ్యారేజ్ వెడ్డింగ్ సీజన్ అన్ని ఉన్నాయి కాబట్టి ప్యూర్ శారీస్ కావాలనుకున్న మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ చినాన్ జార్జెట్ శారీస్ అండి.
ఓకే, చాలా అంటే చాలా చాలా బాగుందండి.
చాలా చాలా బాగుంది.
వీడియోలో ఎలా ఉందో కానీ రియల్గా చూస్తే మాత్రం కొనకుండా వెళ్ళరు, అంత బాగుందన్నమాట. కలర్ కానీ క్వాలిటీ కానీ ఆ వీవింగ్ కానీ చూడండి ఎంత బాగుందో.
Multi colour weaving, Meena weaving designs వస్తాయండి. బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
ఓకే,
బ్యూటిఫుల్
వీడియోలో కంటే కూడా రియల్గా చాలా బాగుందండి సారీ.
బ్లౌజ్ అండి ఇది, రన్నింగ్ బ్లౌజ్ తో వచ్చేస్తుంది.
ఓకే, సెల్ఫ్ బ్లౌజ్ వచ్చేసింది.
సెల్ఫ్ ఇట్లాంటి శారీస్ కి సెల్ఫ్ వస్తే చాలా చాలా బాగుంటుందండి.
ఓకే, పట్టు శారీకి ఆల్టర్నేట్ ఉంటుందండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే లైట్ వెయిట్ పట్టు శారీ కట్టుకునే బదులు ఇలాంటి డిజైనర్ శారీస్ కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఓకే
మంచి మంచి కలర్స్ లో వచ్చేసాయండి. ఒకసారి కలర్ చార్ట్ చూద్దామా.
ఓకే, ఇవి రేంజెస్ ఎట్లా ఉంటుందండి?
ఇవి వచ్చేసి మనకి 4000 నుంచి 5500 దాకా డిఫరెంట్ రేంజెస్ లో ఉన్నాయండి.
ఓకే
మనకి ఐటమ్ మారే కొద్దీ, డిజైన్ మారే కొద్దీ ఫ్యాబ్రిక్ లో మష్రూమ్ ఉన్నాయి. ఇందులోనే ఇది విస్కస్ జార్జెట్ కదండి.
okay,
ఇందులోనే బ్యూటిఫుల్
మష్రూమ్ satin.
ఇది సాటిన్ అండి, సాటిన్ Mushroom.
Okay,
ఈ శారీ చూడండి,
wow, colour super ఉందండి. చాలా చాలా టెంప్టింగ్గా ఉంది సారీ.
ఫ్యాబ్రిక్ అయితే అసలు సూపర్ ఎక్సలెంట్ అండి.
సూపర్ ఉంది.
మ్యాంగో బో ఇవి వచ్చేసి మనకి 5000 అలా పడుతుంది.
ఇది కూడా ఇంకా సిమిలర్ రేంజ్ లోనే వచ్చేస్తుందండి. ఓకే,
ఇందులోనే ఇంకొక శారీ చూడండి,
ఓకే, ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయి కదండి?
ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంటుందండి.
కలర్స్ వస్తాయి. ఓకే,
మనం స్టోర్ విజిట్ చేస్తే ఇంకా మంచిగా చూపిస్తాము.
వావ్.
ఎవరికైనా ఈ శారీ స్క్రీన్ షాట్ తీసుకుని వీడియో కాల్ చేసినా మనం చూపిస్తాము. ఇప్పుడు ఈ స్ట్రైట్ లైన్స్ వచ్చి ఇట్లాంటి శారీస్ అయితే బోర్డర్లెస్ శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయండి. చాలా మంది ఎంక్వైరీ చేస్తున్నారు. సో అట్లాంటి వాళ్ళకి ప్యూర్ మష్రూ ఐటమ్ అండి.
ఓకే
ఈ శారీస్ ఇలాంటి బెనారస్ ఐటమ్ కావాలి అనుకుంటే కనుక మంచి శారీస్ ఇంకా ఇంకా ఉన్నాయండి. మనం మంచి సెలెక్షన్ చేసి పెడతాం వాళ్ళకి.
ఓకే, వీటిలో కలర్ చార్ట్ కూడా ఉంటుందండి. వీటిలో వెరైటీస్ కూడా ఉన్నాయి. ఒకసారి కాంటాక్ట్ చేయండి, మీరు వీడియో కాల్ ద్వారా కూడా చూస్ చేసుకోవచ్చు.
ఇది కూడా చాలా చాలా బాగుంది.
ఇవి కూడా బయట చాలా ప్రైస్ ఉన్నాయండి. మీరు ఒకసారి చెక్ చేసుకొని మేడంని కాంటాక్ట్ చేసి ప్రైస్ తెలుసుకొని విజిట్ చేయండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగున్నాయి.
ఓకే, next.
మన దగ్గర 3 పీస్ సూట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
Okay
ఇట్లాంటి డ్రెస్సెస్ ఏంటంటే పార్టీ వేర్ కి చాలా చాలా బాగుంటాయి.
okay,
fabric వచ్చేసి చినాన్ అండి.
chinon fabric వస్తుంది.
Chinon fabric, heavy sequence work dupatta వచ్చేసింది.
Heavy sequence work అండి. ఓకే
మనకి నెక్ యోక్ పార్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ మగ్గం వర్క్ లాగా పర్ల్స్ వచ్చేసాయిందండి.
ఓకే, పర్ల్ వర్క్ వచ్చింది.
పర్ల్ వర్క్ వచ్చింది. సీక్వెన్స్ వర్క్ కూడా ఉందండి. Sequence work all over the dress మనకి మొత్తం వచ్చింది.
ఓకే, దుపట్టా హెవీ వర్క్ వచ్చింది.
దుపట్టా హెవీ అయితే చాలా చాలా హెవీగా ఉందండి.
బోర్డర్. ఓకే,
మనకి ప్యాంట్కి కూడా ఇట్లాగా బ్యూటిఫుల్ బోటంలో ఇలా వర్క్ వచ్చేసింది.
ఓకే, ప్యాంట్ బాటమ్కి కూడా వర్క్ వచ్చేసింది. ఓకే, ఇవి రేంజెస్ ఎట్లా ఉంటుంది?
ప్యాంట్ బాటమ్ కూడా వర్క్ వచ్చింది. ఇవి రేంజ్ వచ్చేసి 1350 అండి.
1350.
1350.
Okay
shipping charge అనేది ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే
వీటికి ఏంటంటే మనకి ఎం నుంచి XXL వరకు సైజెస్ ఉన్నాయండి.
okay, and
ఇందులోనే ఇంకొక కలర్ ఉందండి. ఇది ఎల్లో కలర్ అండి.
ఇందులోనే ఇంకొక డ్రెస్సెస్ కూడా ఉంటాయండి.
వ్యూ
మీకు వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి లిమిటెడ్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము.
ఇదండి same Yellow colour అండి.
ఓకే, సేమ్లో yellow colour. Okay
కొన్నింటికి కలర్ చార్ట్ ఉంటుందండి, కలర్ ఆప్షన్స్ ఉంటాయి. కొన్ని అయితే సింగిల్ పీసెస్ ఉంటాయి.
okay
ఇలాంటి వాటిల్లో మనకి ఇంకా కలెక్షన్ అనేది యాడ్ ఆన్ చేస్తూనే ఉంటాము ఎప్పటికప్పుడు. ఇదే ఐటమ్ మళ్ళీ కావాలంటే దొరక్కపోవచ్చు, ఎందుకంటే ఇవి ఒకసారి వచ్చినవి మళ్ళీ రావు కాబట్టి ఎవరైతే కావాలి అనుకుంటున్నారో ఇమీడియట్ గా మాకు రెస్పాన్స్ ఇస్తే కనుక మనం అరేంజ్ చేసేస్తామండి.
ఓకే, ఇంకా ఇవే కాదండి, 3 పీస్ సెట్స్లో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉంటాయి.
ఇంకా ఇవే
మీకు జస్ట్ శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాము. మీరు ఒకసారి విజిట్ చేయండి, లేదు అంటే త్రూ ఆన్లైన్ అయినా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. దుపట్టాస్ ప్రతి దానికి కూడా మంచి మంచి దుపట్టాస్ ఉన్నాయండి.
ఇలా వస్తాయండి.
వీటితో పాటు నైటీస్ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుంది.
డ్రెస్ మెటీరియల్స్, నైటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే
నైటీస్ కూడా మనకి కాటన్, స్పన్, ఆల్ఫైన్ అలా అన్ని బ్రాండెడ్ నైటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఒకసారి మా స్టోర్ విజిట్ చేస్తే మేము చూపిస్తామండి.
ఓకే, ఒకసారి మన స్టోర్ అడ్రస్ ఇంకొకసారి చెప్తాను.
మన స్టోర్ అడ్రస్ వచ్చేసి సత్యనారాయణపురం అండి, NRP road, Nageswara Rao Pantulu road అండి, ఆపోజిట్ యూనియన్ బ్యాంక్ అండి. ఫస్ట్ ఫ్లోర్ మనకి కనిపిస్తూనే ఉంటాయి. సైన్ బోర్డ్స్ కూడా ఉన్నాయి. గూగుల్లో కూడా Murari శారీ సత్యనారాయణపురం అంటే మన లొకేషన్ చూపిస్తుందండి.
ఓకే, చూసారు కదండి కలెక్షన్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.